ఆడదాని అందం అయస్కాంతమే కావచ్చు, కానీ అయస్కాంతానికి అంటుకునేది ఇనప ముక్కలే గాని బంగారం కాదు. నా మనసు కల్తీ లేని బంగారం లాంటిది.
అయితే డేంజరేనండి.
ఏంట్రా డేంజరు?
ఆడాళ్ళు బంగారం కనిపిస్తే వదిలిపెట్టరు కదండి.
ఒరేయ్, కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోతుంది, వెళ్ళిపోరా. లేరా, తన్నానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది.
అవ్వల్లా అసలు నాకు ఈ దుష్యంతుడనే పేరు ఎందుకు పెట్టిరు ఎరికేనా? మన ఫిగర్ను చూసి ఆడపోరీలు, పచ్చగడ్డిని చూసిన ఆవులు లెక్కన నా వెనకాలన పడేటోళ్ళు.
ఆ సంగతి ఇప్పటికి 25 సార్లు చెప్పారు. ముందు నా కారు సంగతి చూడండి.
గట్ల కష్టమంటామేంది భయ్? మాది రాయల్ ఫ్యామిలీ ఎరికేనా? కాకపోతే ఈ గ్యారేజ్ పెట్టినప్పటి సందికి ఏండే ఉన్నా కదా, గంతంత ఆయిల్ గ్రీసు ఒంటికి తాకి జర్రంతా నల్లబడ్డా. లేకుంటే నేను కూడా ఎన్టీఆర్ తీర్న ఎంఎస్ మాటుకుండేటోన్ని.
ఆ మాట ఒప్పుకుంటున్నాను కదా, ఇప్పటికైనా దాన్ని రిపేర్ స్టార్ట్ చేయించండి.
నా పులూటు గురించి చెప్పకుండా నీ పని ఎట్లా సురు చేయమంటావు భయ్?
అయిపోయాను.
దీన్ని చూసినావు పులూట్. నేను 24 అంగుళాల ప్లూట్ వస్తే ముగ్గురు పోరీలు వచ్చిన టక్కరతకపోయారు.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే. ఎక్కడ మా దుష్యంతుడు?
అక్కడ ఉన్నారు.
ఆహా, దుష్యంత్ భాయ్,
గుడ్ మార్నింగ్ భయ్యా.
ఏమిటి ఇవాళ ఎంతమందికి నీ ఫ్యామిలీ హిస్టరీ చెప్పి సుత్తేశావు?
ఒకడు అప్పుడే అయిపోయాడండి.
నోర్మై బే. అవు, ఏం సంగతి?
సంగతులన్నీ బానే ఉన్నాయి, నేను బానే ఉన్నాను. కానీ ఈ బండే ఎక్కడ పడితే అక్కడ దుకాణం పెట్టేస్తుంది.
కుర్ర పోరలు నడిపే కార్లు మొత్తం గిట్టనే గడి గడికి ఖరాబ్ అయితే దీన్ని నీకు జబర్దస్త్ గా ముస్తాబు చేసి పంపిస్తా కదా. మొన్న మన ఫ్లూట్ విషయంలో ఏం జరిగింది ఇరికేనా?